హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి IPL season 18 start అయింది అన్న విషయం మనకు తెలిసిందే. సో RCB 7 wickets తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి డిఫెండింగ్ ఛాంపియన్స్కి గట్టి షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు కొన్ని ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. ఏంటంటే సో ముందుగా ఢిల్లీ ట్రోఫీ అనేది 2024లో ABCD అనే దాని మీద మనం చూసాం, అలా ఆ విధంగా నిర్వహించారు కదా. సో ఇప్పుడు జోన్ల వారీగా నిర్వహించాలని, అదే సాంప్రదాయానికి కట్టుబడి ఉండాలని భావించింది. ఈ విషయాన్ని రాజీవ్ శుక్లా స్పష్టం చేశారు. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ జోన్లతో పాటు సెంట్రల్, నార్త్ ఈస్ట్ జోన్లు కూడా ఆడబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ టీమ్స్ పైన చాలామంది ప్లేయర్స్ ఎవరైతే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారో ఇంకా ముందు ముందు ఫ్యూచర్ స్టార్స్ని వెతికి పట్టవచ్చన్న బీమాతో అజిత్ అగర్కర్ నేతృత్వం భావిస్తోంది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే మాత్రం మనకి West Indies and South Africa సిరీస్లు అయితే ఉన్నాయి. అక్టోబర్ 2 నుంచి ఒక టెస్ట్ మ్యాచ్, ఇది ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి మొహాలీ వేదికగా జరగబోతుంది. అండ్ అక్టోబర్ 10కి సెకండ్ టెస్ట్ మ్యాచ్, ఇది వచ్చేసి లక్నో వేదికగా అయితే జరగబోతుంది. చాలా వరకు కోల్కతా వేదికగా జరగబోతుంది గైస్. సో పుష్కర కాలం తర్వాత వెస్టిండీస్ మళ్ళీ ఇండియాలో ఆడబోతుంది. లాస్ట్ మనం చూసాం 2013లో సచిన్ తెండూల్కర్కి అదే లాస్ట్ సిరీస్, అదే మనం చూసాం. దాని తర్వాత మనమే వెస్టిండీస్కి వెళ్ళడం కానీ మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి వచ్చింది లేదు, ఆడింది లేదు. సో ఈసారి మరొకసారి బయలాటరల్ సిరీస్ అయితే 2 టెస్ట్ మ్యాచ్ సిరీస్ అయితే మనం చూడబోతున్నాం. అదేవిధంగా సౌత్ ఆఫ్రికాతో మనకి 2 టెస్ట్ మ్యాచ్లతో పాటు 3 వన్డేలు, 5 టీ20లు అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ 2 test matches, first match వచ్చేసి ఢిల్లీలో జరగబోతుంది. ఇది దీనికి డేట్ అయితే ఖరారు చేయలేదు. సెకండ్ టెస్ట్ మ్యాచ్ అయితే గువాహతి వేదికగా జరగబోతుంది. Guwahati for the first time ICC bilateral సిరీస్లో ప్రాతినిధ్యం ఇవ్వబోతుంది. ఇది నవంబర్ 22 నుంచి స్టార్ట్ అవుతుంది సెకండ్ టెస్ట్ మ్యాచ్. ఆ తర్వాత next one day series start అవుతుంది. నవంబర్ 30కి రాంచీ వేదికగా జరుగుతుంది, వన్డే సిరీస్ స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 3న రాయ్పూర్లో, డిసెంబర్ 6న విశాఖపట్నంలో జరగబోతుంది. అదేవిధంగా 9th నుంచి T20 series start అవుతుంది. 9th రోజు వచ్చేసి కటక్ వేదికగా స్టార్ట్ అవుతుంది T20 series. ఆ తర్వాత 11thకి వచ్చేసి సో 11thన కోల్కతా వేదికగా జరుగుతుంది. తర్వాత 14thన ధర్మశాల వేదికగా జరుగుతుంది. 17thన లక్నో అండ్ 19thన అహ్మదాబాద్ వేదికగా ఈ T20 series ముగుస్తుంది. అయితే T20 world cup రాబోతుంది కాబట్టి T20 world కప్లో భాగంగా 23 మ్యాచెస్, అంటే మినిమం టు మినిమం ఒక 4-5 బ్యాలెన్స్ సిరీస్లు అయితే ఉండవచ్చు అని భావించవచ్చు. సో 2026 T20 world కప్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయం అయితే తీసుకున్నారు ఎపెక్స్ కౌన్సిల్. అదేవిధంగా WTC విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే బోనస్ పాయింట్స్ గురించి చాలా రోజుల్లో కింద చర్చలు జరుగుతున్న విషయం అందరం చూసాం, చదువుతున్నాం న్యూస్. అయితే బోనస్ పాయింట్స్ ఎవరైతే భారీ రన్ రేట్తో గెలుస్తారో వాళ్ళకి బోనస్ పాయింట్స్ ఇవ్వాలని, మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళ కింద వాళ్ళ టీంకి కొన్ని బోనస్ పాయింట్స్ ఇవ్వాలని, చిన్న టీమ్స్ పైన కూడా కొన్ని బోనస్ పాయింట్స్ ప్రకటించాలని చాలా వాదనలు అయితే వినిపించాయి ఐసీసీకి. సో ఆ విషయం మీద కసరత్తులు అయితే చేస్తోంది. అయితే గంగూలీ హయాంలో ఉన్న క్రికెట్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంటారని జైషా ప్రకటన జారీ చేశారు. And the last and final update ఏంటంటే ఇప్పుడు సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది ఉమెన్స్ ODI world cup కదా. సో దాంట్లో భాగంగా ఫస్ట్ మ్యాచ్ విశాఖపట్నంలో స్టార్ట్ అవుతుంది. విశాఖపట్నంతో పాటు తిరువనంతపురం, ఇండోర్ అండ్ ముల్లంగ్పూర్ ఈ స్టేడియాల్లో మ్యాచెస్ అయితే అట్టహాసంగా ప్రారంభమవబోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి the latest updates. మరి ఇక ఈరోజు first match SRH versus RR, ఆ తర్వాత నైట్ మ్యాచ్ MI versus CSK, ఈ మ్యాచెస్ అయితే జరగబోతున్నాయి. సో ఎవరిని విజయం వరిస్తాయి ఈ 2 మ్యాచెస్లో అనేది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న RCB starting okay, first two బాల్స్లో struggle face చేసినా కానీ ఆ తర్వాత బాల్లో ఫోర్ కొట్టిన డికాక్ నెక్స్ట్ బాల్కి క్యాచ్ డ్రాప్ అవ్వడం, ఆ తర్వాత మరో మిస్టేక్ జరగకుండా జాగ్రత్త పడి జితేష్ శర్మ ఫస్ట్ సుయాష్ శర్మ డ్రాప్ చేస్తే మరొక శర్మ క్యాచ్ పట్టడం విశేషం. జితేష్ శర్మ అద్భుతంగా డైవ్ చేసి క్యాచ్ పట్టడం. సో డికాక్ ఇన్నింగ్స్కి తెరపడింది. 4 రన్స్, స్కోర్ కూడా 4 ఉండింది. అయితే అజింక్య రహానే వచ్చాడు నరైన్తో జత కట్టడానికి. అప్పటి వరకు ఆర్సీబీ ఫేవర్లో ఉంది మ్యాచ్. 3 ఓవర్స్కి 9 for 1. ఆ తర్వాత 62 రన్స్ రాబట్టిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే యష్ దయాల్ని బౌలింగ్ మార్చి రషీద్ సలాంని తీసుకొచ్చాడో, కృనాల్ పాండ్యాని తీసుకొచ్చాడో, మొత్తం మొమెంటం అంతా కేకేఆర్ వైపు వెళ్తున్న టైంలో 107 వరకు స్కోర్ అయితే వెళ్ళింది. ఈ క్రమంలో అజింక్య రహానే మంచి హాఫ్ సెంచరీని కూడా ఖతం చేసుకున్నాడు. 25 బాల్స్లోనే 56 రన్స్ అయితే చేశాడు. దీంట్లో 4 సిక్సర్స్ అయితే ఉన్నాయి, 6 ఫోర్స్ ఉన్నాయి. సో ఆ తర్వాత నరైన్ కూడా 44 రన్స్ వేశాడు. అయితే నరైన్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత స్టాట్స్ మార్చారు, అంటే స్ట్రాటజీస్ మార్చారు, దాని ప్రకారంగానే వెళ్ళారు. ఓవర్ల వ్యవధిలోనే ఇద్దరు సెట్ అయిన బ్యాటర్స్ అయితే అవుట్ అయ్యారు. ఫస్ట్ అజింక్య రహానే కాకన ముందు 44 రన్స్ వేసి నరైన్ అవుట్ అయిన తర్వాత వెంటనే అజింక్య రహానే కూడా 56 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అండ్ వెంకటేష్ అయ్యర్ ఏమాత్రం విజృంభించలేకపోయాడు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్తున్నారు. రఘువంశీ అండ్ రింకు సింగ్ కొంత పార్ట్నర్షిప్ చేసినా కానీ ఎక్కువసేపు అయితే ఉండలేకపోయాడు రింకు సింగ్. కానీ రమన్దీప్ సింగ్ మాత్రం పర్వాలేదు, లాస్ట్ వరకు ఉన్నా కానీ హర్షిత్ రాణా సింగిల్ తీసుకొని 3-4 డాట్ బాల్స్ ఆడి ఫిఫ్త్ బాల్కి 4 కొట్టి, సారీ ఫోర్త్ బాల్కి 4 కొట్టి లాస్ట్ ఫిఫ్త్ బాల్కి అవుట్ అయిన తర్వాత లాస్ట్ బాల్ డాట్ బాల్ అవడం వల్ల 174 స్కోర్కి అయితే రిస్ట్రిక్ట్ చేయబడింది. అయితే ఇక్కడ అనాలిసిస్ కనుక చూస్తే ఫస్ట్ 6 ఓవర్స్లో 62 for 1, అక్కడ నుంచి 7 to 15 85 for 4, ఆ తర్వాత 15 to 20 29 for 1. So ఎంత కంబ్యాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు ఆర్సీబీ. సో కృనాల్ పాండ్యాకి 3 వికెట్లు 3 for 29, ఆ తర్వాత హైజల్వుడ్ 2 for 22, ఆ తర్వాత సుయాష్ శర్మ, యష్ దయాల్, రషీద్ సలాం తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఎక్స్ట్రాస్ 6 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారనే చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆర్సీబీకి మాత్రం మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. దానికి మూల కారకుడు ఫిలిప్ సాల్ట్. ఐపీఎల్లో ఎంత మంచి రికార్డ్స్ ఉంటాయి, ఎంత మంచి స్టాట్స్ ఉంటాయి అనేది మరొకసారి నిరూపించాడు తన పర్ఫార్మెన్స్తో. సో ఫస్ట్ 5 ఓవర్స్ ముగిసేసరికి స్కోర్ 70 వచ్చేసింది అప్పటికే, 75. ఆ తర్వాత 6 ఓవర్స్ ముగిసేసరికి 80 స్కోర్. తర్వాత 95 స్కోర్ ఉన్నప్పుడు 56 రన్స్ వేసి అవుట్ అయ్యాడు ఫిలిప్ సాల్ట్. వరుణ్ చక్రవర్తి ఆ వికెట్ అయితే అందించడం జరిగింది. అయితే వరుణ్ చక్రవర్తిని చాలాసార్లు నెట్స్లో ఆడాడు కాబట్టి అలవాటున్న బౌలరే. సో దాని కారణంగానే 3 ఫోర్లు ఒక 6 తనని మామూలుగా పనిష్ చేయలేదని చెప్పుకోవచ్చు. వైభవ్ అరోరాని కూడా చితక బాదాడని చెప్పుకోవచ్చు, బాదుడే బాదుడని చెప్పుకోవచ్చు. మొత్తం నో సింగిల్స్ బౌండరీస్తో అటాక్ చేశారని చెప్పుకోవచ్చు. సో దాని కారణంగానే <clears throat> match అనుకున్న దానికంటే కొంచెం త్వరగానే పూర్తయిందని చెప్పుకోవచ్చు. తర్వాత దేవదత్ పడిక్కల్ 10 రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది. ఇంపాక్ట్ ప్లేయర్ కింద తీసుకున్నారు, ఇంపాక్ట్ చూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి రజత్ పటిదార్ అండ్ కోహ్లి ఇద్దరు కలిసి 44 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఇది కూడా మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్గా మారింది. 122 స్కోర్ ఉన్నప్పుడు తను అవుట్ అవ్వడం, మరో వికెట్ పడకుండా లియాన్ లివింగ్స్టోన్ వచ్చి పనిని పూర్తి చేయడం జరిగింది. సో విరాట్ కోహ్లి మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. విరాట్ కోహ్లీకి 400th match మంచి నాక్ ద్వారా ఆడడం జరిగింది. అయితే స్ట్రైక్ రేట్తో సంబంధం లేకుండా రన్స్ అయితే కాంట్రిబ్యూట్ చేశాడు. సో ఇప్పటివరకు 98 హాఫ్ సెంచరీస్ చేశాడు. ఇంకొక 2 హాఫ్ సెంచరీస్ అయితే 100 హాఫ్ సెంచరీస్ అయితే అవుతాయి. 50+ స్కోర్స్ కింద మనం మాట్లాడితే 64 50+ స్కోర్స్ అయితే చేశాడు. అండ్ ఇక సిక్సెస్ విషయంలో జస్ట్ ఇంకా 24 23 ఉన్నాయి అంతే తనకి కావాల్సిన సిక్సెస్ 300 ప్లస్కి చేరుకోవాలంటే. ఆ తర్వాత 114 రన్స్ వేస్తే 3000 రన్స్ ఏమో, సారీ 13,000 రన్స్ అయితే కంప్లీట్ చేసుకుంటాడు. ఇప్పటి వరకు 4 టీమ్స్లో 4 టీమ్స్ పైన 1000 రన్స్ కంప్లీట్ చేసుకున్న మొదటి ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. అది కూడా చెన్నై, ఢిల్లీ, కేకేఆర్, పంజాబ్ టీమ్స్ పైన చేశాడు. ఇప్పటివరకు విరాట్ కోహ్లీతో కాకుండా రోహిత్ శర్మ, దినేష్ కార్తిక్, సార్ సారీ, రోహిత్ శర్మ, డేవిడ్ వార్నర్, శిఖర్ ధవన్ ఈ ముగ్గురు 1000+ స్కోర్స్ అయితే చేశారు. 400+ మ్యాచెస్లో ఆడిన వాళ్ళల్లో మూడవ ఆటగాడిగా విరాట్ కోహ్లి. విరాట్ కోహ్లి కంటే ముందు రోహిత్ శర్మ, దినేష్ కార్తిక్. రోహిత్ శర్మ 448 మ్యాచెస్ ఆడగా 412 మ్యాచెస్ దినేష్ కార్తిక్ అయితే ఆడటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే కృనాల్ పాండ్యాకి player of the match award అయితే వరించడం జరిగింది. ఇది మరి ఈరోజు మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారు టూ మ్యాచెస్లో? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇక వీళ్ళ సైడ్ నుంచి వైభవ్ అరోరాకి, వరుణ్ చక్రవర్తికి అండ్ సునీల్ నారాయణకి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Extras only just 3 runs 3 extras మాత్రమే ఇచ్చారు. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.